విలాసాలకు అధిపతి అయిన శుక్రుడు మీనరాశిలో సంచారం వల్ల కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని తెస్తుంది. ఈ సంచారం కారణంగా లబ్ధి పొందే రాశుల గురించి ప్రస్తుతం మనం తెలుసుకుందాం. మేషరాశి. జనవరి నెలలో సూర్యుడు మరియు శుక్రుని సంచారం కారణంగా మేషరాశి జాతకులకు శుభ ఫలితాలు వస్తాయి. వీరి ప్రేమ జీవితం సంతోషంగా, అద్భుతంగా సాగుతుంది. పెళ్లి కాని వారికి అనుకున్న వారితో వివాహాలు జరిగే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో ఈ సమయంలో సంతోషంగా గడుపుతారు. సింహరాశి. సింహరాశి జాతకులకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో వీరికి చాలా శుభప్రదంగా ఉంటుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి విపరీతమైన ధనలాభాలు కలుగుతాయి. ఉద్యోగాలు చేసేవారికి కూడా సానుకూలంగా ఉంటుంది. తులారాశి. తులారాశి జాతకులకు సానుకూల ప్రయోజనాలు ఉంటాయి. తులారాశి జాతకులు ఈ సమయంలో ఏ పని చేసినా అద్భుతమైన విజయాలను సాధిస్తారు. ఉద్యోగాల కోసం ఎదురు చూసే వారికి ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. ఎప్పటి నుంచో పరిష్కారం కాని సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇది తులారాశి జాతకులకు శుభ సమయం.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.